Hello friends, welcome to our channel. ఈరోజు బుధవారం, విశాఖ నక్షత్రం ఉందన్నమాట. ఇలాంటప్పుడు గణపతికి చక్కగా యాలకుల మాల సమర్పించి గణపతి రుణ విమోచక స్తోత్రాన్ని చదువుకుంటే చాలా మంచిది. మాల ధరించడం, అదే మాల వేయడం కుదరదు అని అనుకున్న వాళ్ళు ఇట్లా 2 యాలకులు గణపతి ముందు నమస్కరించి మనస్ఫూర్తిగా ఆయనకి సమర్పిస్తే సరిపోతుందన్నమాట. పిల్లల చేత కూడా ఈరోజు ఆదిత్య హృదయం చదివించి ఇట్లా గణపతి ముందు 2 యాలకులు సమర్పించి వాళ్ళ చేత కూడా ఓం గం గణపతయే నమః అని ఒక 11 సార్లు చదివిస్తే చక్కగా వాళ్ళకి చదువు అన్ని విద్యాబుద్ధులు చక్కగా ప్రాప్తిస్తాయి. అలానే ఈరోజు మనం విశాఖ నక్షత్రంలో ఈరోజు ఓం శ్రీ గురుదత్తాయ నమః, ఓం శ్రీ గురుదత్తాయ నమః, ఓం శ్రీ గురుదత్తాయ నమః, ఓం శ్రీ గురుదత్తాయ నమః, ఓం శ్రీ గురుదత్తాయ నమః అనే మంత్రాన్ని ఒక 11 సార్లు లేదంటే 108 సార్లు జపిస్తే చాలా మంచిది.